Welcome to MASS T V. ఆషాఢ మాసం సందర్భంగా శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆదివారం శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారు శాకంబరిగా భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుందని తెలుగుదేశం నాయకులు గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. శుక్రవారం ఆలయంలోని అలంకరణకు సంబంధించి ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకంబరిగా అలంకరించడం జరుగుతుందన్నారు. భక్తులు దాతల సహకారంతో ఐదు టన్నుల వివిధ రకాల కాయగూరలతో అమ్మవారిని అలంకరించనున్నట్లు చెప్పారు. ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు నేమాని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాలాత్రిపుర అమ్మవారి దేవాలయంలో రేపు ఆదివారం రోజుని శాకాంబరి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారు కూడా ఉదయం వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మీ ద్వారా కాకినాడ ప్రజలందరినీ కూడా కోరడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలాగే ఈ ఏడాది ఆషాఢ మాసంలో కూడా రేపు రాబోయే ఆదివారం ఇరవై ఒకటో తారీఖుని ఈ అలంకరణ ఏర్పాట్లు వారి ఆధ్వర్యంలో ఘనంగా కాకినాడలో ఉండేటువంటి పెద్దలందరూ సహాయ సహకారాలతో ఏర్పాటు చేయడం జరుగుతుంది.